హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవైతే స్పోర్ట్స్ డ్రెస్ అండి. సాటర్డే అంట, సాటర్డే కూడా స్పోర్ట్స్ డ్రెస్ అంత యూనిఫామ్ అంట. ఇది ఎక్కడ అంటే చెప్తానండి, బోయిన్పల్లి సైడు. నేను చదువుకున్న స్కూల్ ఇంకొకరు, అది భారతీ స్కూల్లో చదువుకున్నాను నేనైతే, నూనెవారిపల్లి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆ స్కూల్ వాళ్ళే శాన్వి స్కూల్ అని చెప్పేసి బోయినపల్లి అయితే పెట్టున్నారు. అక్కడదనమాట ఈ స్కూల్ డ్రెస్ అంటే యూనిఫాము. అది చూస్తున్నారు కదా, స్పోర్ట్స్ డ్రెస్ అంట. ఇది మనకి ఒకటి లుంగి లాగా ఇచ్చారండి. దీన్ని లుంగి అంటారో పంచ అంటారో మరి నాకు తెలియదు. వైట్ కలర్ది ఇచ్చారు. ఆల్రెడీ ఒకటి స్టిచ్ చేశారు అలాంటి క్లాత్తోనే, ఇలా ముసలావిడికంట. ఇంకా అందుకని చెప్పేసి అది తీసుకొని వచ్చేసారనమాట మన దగ్గరికి. సేమ్ నాకు ఇలాగే కావాలి, దాంతో అది 4 మీటర్స్ అండి. ఇంకా 2 2 మీటర్స్ సపరేట్ చేసేసి క్లాత్ని ఈ విధంగా అయితే స్టిచ్ చేయమని చెప్పేసి, పాపం 1 వీక్ అయితే అవుతుంది, నాకు అస్సలు కుదరలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు కంప్లీట్ అయితే చేసేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, లాస్ట్ వరకు చూస్తారని అనుకుంటున్నాను. ఇది బార్డర్ అనేది మిగిలిందండి. దీన్ని నేను ఏ విధంగా అని చెప్పేసి చూపిస్తాను చూడండి. మీకు ఎలా అనిపించిందా అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాగుంది అంటే బాగుంది, లేదు అంటే లేదు, ముఖాన్ని చెప్పేయండి, మొహమాటం అయితే అస్సలు వద్దు. చూపిస్తాను. ఇది పాపకి రిషికి కుట్టాను, దీని లుక్ కూడా చూపిస్తాను. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది అనిపించింది నాకు, జస్ట్ బార్డర్ వరకే అండి, కరెక్ట్గా మ్యాచ్ అయింది అనిపించింది. పక్కన వచ్చి ఏమో ప్రసన్న నాకు అంతగా అనిపించట్లేదు, మరి కుడితే బాగుంటుందేమో అని చెప్పేసి అన్నది. చూద్దాం, బాగుంటే బాగుంది, లేదంటే లేదు అని చెప్పేయండి. ఇంక ఇక్కడ ఆల్రెడీ స్టిచ్ చేశాను, ప్లీట్స్ పెట్టేశాను అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, కెమెరా అటు ఇటు అయిపోతుందండి. అంటే లైటింగ్ ఈ వైట్ కలర్కి అంత ఫోకస్ అనేది ఉండదనమాట. చూడండి, అది పట్టుకున్నాను అనుకోండి డల్ అయిపోతుంది, అది పక్కన పెట్టేశాను అనుకోండి బ్రైట్నెస్ వస్తుందన్నమాట. ఇంకా ఫ్రిల్స్ పెట్టేసి ఇటు సైడ్ అటు సైడ్ స్టిచ్ చేశాను నేను. ఇంకా చూసారు కదా, ఇంకా అలా ఉందన్నమాట. ఎలా చేయాలో అర్థం కాక ఇంకా నేనైతే చూస్తున్నాను. మొత్తానికి అవైతే స్టిచ్ చేసేసానండి ఈరోజు. 2 బ్లౌజెస్, 2 వైట్ బ్లౌజెస్ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. 2 వైట్ బ్లౌజెస్కి అంటే ఒకటి కాటన్ది ఇచ్చారు, ఇంకోటి వచ్చేసి నార్మల్ 2 వైట్ బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. మొన్న ఇచ్చారు, వీళ్ళు కూడా చాలా డేస్ అయిపోయింది ఇచ్చి, నిన్న కాక మొన్ననే ఇవ్వాల్సింది కానీ కుదరలేదు, ఈరోజు ఇస్తాను. నిన్న వచ్చారనమాట, అయిపోయాయి అక్క అని చెప్పేసి వచ్చారు. ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిందిరా అంటే అక్క వేసుకొని చూస్తుంది. అంటే బ్లౌజెస్కి స్టిచ్చెస్ ఏంటంటే ఫిట్టింగ్ స్టిచ్ ఒకలాగుంది చంక దగ్గర నుంచి, పైన హ్యాండ్స్కి ఒకలాగుందనమాట. అదే చూస్తున్నాను. ఇంకా తను వచ్చింది, అక్క వేసేయండి అక్క స్ట్రైట్గా చూద్దాం అని చెప్పేసి వచ్చింది. ఇంకా వేసేసిన తర్వాత తీసుకెళ్ళి చూసిందనమాట. సరిపోయిందంట అక్క, ఇంకోటి కూడా సేమ్ ఇలాగే కుట్టండి అని చెప్పేసి వచ్చారనమాట. కంప్లీట్ అయితే చేసేసాను. ఈరోజు ఆఫ్టర్నూన్ ఇంటికైతే తీసుకువచ్చానమాట.
హుక్స్లు కాజాలు వేద్దామని చెప్పేసి. చేతి పని అయితే ఒక బ్లౌజ్కి అయితే అయిపోయిందండి, ఇంకొక బ్లౌజ్కి అయితే ఉంది. ఇంకా మార్నింగ్ షాప్లో ఇవి కంప్లీట్ చేసేసాను. కంప్లీట్ చేసేసి ఇంకా అలాగే పిల్లల్ని తీసుకొని ఇంటికైతే వచ్చేసాను అనమాట. వీటికి కాస్ట్ ఎంత తీసుకొని ఉంటాను ఒక్కసారి గెస్ చేయండి. క్లాత్ వాళ్ళే ఇచ్చారు. జస్ట్ మనకి నార్మల్గా పెట్టికోట్స్, శారీ పెట్టికోట్స్ కలీస్ లాగా వచ్చి ఉంటుంది కదా, దానికి మరి కుట్టింది నేను ఎప్పుడైతే అంటే కుట్టలేదండి, నేను ఎప్పుడు కుట్టలేదు. స్టిచ్చెస్ 5 స్టిచ్చెస్ వేసి ఇచ్చాను, దానికి 30 రూపీస్ అలాగా చార్జ్ చేశాను. కానీ ఇలా కుట్టలేదు, కలీస్ పెట్టి కుట్టలేదు, ఇలాగా కూడా కుట్టలేదు. ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే చక్కగా కట్ చేసేసి ఫ్రాక్కి మనం నడుము దగ్గర ఫ్రిల్స్ పెడతాం కదా, అలా పెట్టేసి దానిపైన తాడు జాయింట్ చేసేయడం అనమాట. అలా నేను ఎంత తీసుకొని ఉంటాను అనేది ఒకసారి అయితే చెప్పండి, చూద్దాం. లేకపోతే మీ దగ్గర ఎంత తీసుకుంటారు, మీ చుట్టుపక్కల ఎంత తీసుకుంటారు కాస్ట్ అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. తను వచ్చినప్పుడే చెప్పాను, నాకు ఎంత తీసుకుంటారో తెలియదక్క, నేను ఇంతకుముందు ఇలా ఎప్పుడు కుట్టలేదు అని చెప్పేసి చెప్పేశాను. సర్లేమ్మా అని చెప్పేసి కుట్టి పెట్టు అని చెప్పేసి వెళ్ళింది ఆ రోజు ఇచ్చేసి. చూద్దాం, నేను ఒక ప్రైస్ అనుకున్నాను, మీరు ఏ ప్రైస్ పెడతారో చూద్దాము. ఈరోజు ఈవినింగ్ అంతా తను వచ్చేస్తుంది నాకు తెలిసి. నిన్న రాలేదు, ఈరోజు వస్తే రావచ్చు, ఈరోజన్నా రేపన్నా తెలియదు. కమెంట్ అయితే చేయండి నాకు, ఎంత తీసుకొని ఉంటాను అంటే మీ చుట్టుపక్కల ఎంత తీసుకున్నారు అని చెప్పేసి కూడా. ఈ విధంగా పెట్టేసి దీన్ని జాయింట్ చేసేయడం. నడుంకి ఫ్రిల్స్ పెట్టాను కదా, ఒక క్లాత్ అయితే కట్ చేయాలి. చూసారు కదా ఈ విధంగా అనమాట. ఇది మనకి బొందలాగా మనము లూజు టైట్ అలా ఏమీ లేదు, దీనికే వచ్చేసింది అనమాట. అందుకని చెప్పేసి అలాగే స్టిచ్ చేసేసాను నేను కూడా. మనకి ఇచ్చిన దానికి ఎలా ఉందో సేమ్ అలాగేనే కదా స్టిచ్ చేయాలి. ఇంకా దానికి పైన కుట్టాలి కదా, క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. అది మనకి లెంత్ ఎక్కువ ఉంటుంది కదా, దాన్ని వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి లెంత్ పెట్టేసి ఇంకా మిగిలిన క్లాత్ అంతా ఉంటుంది కదా మన దగ్గర, ఈ మైన మిగిలిందనమాట. అంటే ఈ లెంత్లో మిగిలింది, దీన్ని కట్ చేసేసి ఇంకా థ్రెడ్స్ కూడా అదే యూజ్ చేసేసాను. మొత్తానికైతే అనుకున్నట్టుగానే వాళ్ళు ఇచ్చిన పెట్టికోట్ దానిలాగానే దీంతో లంగాలు కుట్టుకుంటారా అని చెప్పేసి అడిగాను తెలియక. అడిగితే ముసలావిడికి లేండి మా అని చెప్పేసి చెప్పింది అనమాట. సో ఓకే అని చెప్పేసి అనుకున్నాను. ఇంక ఇక్కడ క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. 2 పీసెస్ కట్ చేశాను, రెండింటికి కూడా 4 మీటర్స్లు, 2 మీటర్స్ 2 మీటర్స్ రెండు అయితే కుట్టాను అనమాట. ఇంకా రిషికి ఫ్రాక్ మీరు ఇంతకుముందు చూసారు కదా, బార్డర్ పెట్టి చూశాను. అది కూడా మీకు ఓవరాల్ లుక్ అయితే చూపించలేదు కదా, అది కూడా చూపిస్తానండి ఈ వీడియోలోనే చూపిస్తాను. అలాగే 2 లెగ్గింగ్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. నార్మల్గా లెగ్గింగ్స్ వద్దు అని చెప్పేసి అనుకున్నాను, ఇంకా కానీ ఇంతకుముందు మీషోలో పలాజోస్ పెట్టుకున్నాను కదా, లెగ్గింగ్స్ వచ్చేసి అమెజాన్లో అయితే పెట్టాను.
అమెజాన్లో ఎలా ఉంటాయో చూద్దామని చెప్పేసి, డబ్బులు పోతే పోయింది అని చెప్పేసి అనుకోని పెట్టేశాను, బ్రాండెడ్గా బాగుండాలి అని చెప్పేసి. ఇంతకుముందు నేను తిరుమల వెళ్ళినప్పుడు ఏంటంటే రేణిగుంటలో తీసుకో ఉన్నానండి నేను లెగ్గిన్ అనేది ఒకటి క్రీమ్ కలర్, ఎక్సలెంట్గా ఉంది. దాదాపు 8 మంత్స్ పైనే అయిపోయింది నేను వెళ్ళి, ఇంతవరకు ఎటువంటిది కాలేదన్నమాట. లెగ్గిన్ చాలా బాగుంది. ఇక్కడ బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేశాను అన్నాను కదా, అవి ఇవేనండి. చేతి పని అయితే ఉంది, హ్యాండ్స్కి అంత, హ్యాండ్స్కి నెక్ పార్ట్ హుక్స్లు ఇవన్నీ కూడా వెయ్యాలి. రెండు రెడ్ కలరే అనమాట. చెప్పాను కదా చాలా బాగుందన్నమాట క్వాలిటీ అయితే, ఎంత బాగుందంటే అంత బాగుంది. ప్రిజ్మా అది సర్చింగ్లో చూశాను, అవి రావట్లేదు నాకు అమెజాన్లో. చూద్దాము ఇవి వాడిన తర్వాత ఒకవేళ ప్రిజ్మా అవి చెక్ చేసి, అవి కూడా షిమ్మర్ క్లాత్స్లో కూడా వస్తున్నాయి ఇప్పుడు లెగ్గిన్స్, అంత బాగోవు కదా అనిపించింది అనమాట నాకు. పాపదైతే ఫ్రాక్ చూస్తున్నారు కదా, 5 మీటర్స్ అని చెప్పేసి నేను మీషోలో ఆర్డర్ పెట్టున్నాను క్లాత్. ఆ క్లాత్తో ఇలా రిషికి 2 మీటర్ అంటే మనకి 5 మీటర్స్ కంప్లీట్గా రాలేదండి, 4.5 పైన వచ్చింది, 5 కంప్లీట్గా రాలేదన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి మొన్న భైరవకోనకి వెళ్ళాను కదా, ఆ వీడియోసే మీతో షేర్ చేయలేదు కదా, నేను షేర్ చేస్తానండి, కుదరట్లేదు. అంటే నేను వ్లాగ్స్ ఛానల్ ఒకటి ఇంతకుముందు స్టార్ట్ చేశాను, మళ్ళీ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను, వీడియోస్ చేయాలి అనుకుంటున్నాను. చూద్దాం, ఒకవేళ వీలుంటే డైలీ అప్లోడ్ చేస్తాను దాంట్లో. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, క్రింద ఫ్రిల్స్ పెట్టేసి ఇలా స్టిచ్ చేశాను, దీనికి కూడా ఓవర్లాక్ అనేది చేశాను. చూసారా, ఈ విధంగా ఓవర్లాక్ అయితే చేశాను అనమాట. చాలా బాగుంది ఫ్రాక్ అయితే, రిషికి వేసి చూశాను. పైన వచ్చేసి కాటన్ క్లాత్ వేశాను, కింద వచ్చేసి పాలిస్టర్ అయితే లైనింగ్ వేశానండి. చూసారు కదా, ఇంకా దీనికి బార్డర్ అది పెట్టాను కదా, చూద్దాం ఎలా ఉంటుందా అని చెప్పేసి లుక్ నేను కూడా అనుకుంటున్నాను. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ పెట్టానండి, చిన్నగా పెట్టాను, ఎక్కువైతే పెట్టలేదు. లెగ్గింగ్స్ అయితే ఇవే అనమాట. ప్లీజ్ అండి, ఇప్పటి వరకు కూడా చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఇలా పెడితే ఏంటంటే అసలు ఫోకస్ అవ్వట్లేదండి, చూస్తున్నారు కదా, లైటింగ్ అటు ఇటు అయిపోతుంది. దీనికి స్టిచ్చెస్ ఎక్స్ట్రా నార్మల్ లెగ్గింగ్ లాగా రాలేదు, పీసెస్ అవి పడ్డం అలా ఉండదు కదా, మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. వాటిని పాకెట్స్ అనుకున్నాను, కానీ తీరా చూస్తే కాదనమాట, ఈ పాకెట్స్ వచ్చాయి అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట ఫస్ట్లో ఓపెన్ చేయంగానే. వైట్ దానికి కనిపించదని చెప్పేసి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది పాకెట్స్ వచ్చాయేమో అనుకొని హ్యాపీగా ఫీల్ అయ్యానండి. పాకెట్స్ అయితే రాలేదు. క్లాత్ వర్క్ అయితే చాలా బాగుందండి, చెప్పుకోవచ్చు, చాలా బాగుందనే చెప్పుకోవచ్చు. స్ట్రెచబుల్ కూడా అవుతుంది మనకు, కొద్దిగా బాగుంది. ఒకవేళ మీకు కావాలి అంటే చెప్పండి, కామెంట్స్లో లింక్స్ అవి ప్రొవైడ్ చేస్తాను. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదే, చూస్తున్నారు కదా అండి. చూస్తే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ మీకు చెప్పాను కదా పెట్టికోట్స్ కుట్టానని చెప్పేసి, దీన్ని కూడా లుంగీతోనే కుట్టారు, చూస్తున్నారా? ఇంకా అదే తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇప్పుడు నాకు ఇచ్చింది ప్యూర్ కాటన్, చాలా బాగుంది క్లాత్ అయితే. ఇంకా సేమ్ యాజ్ is మనకి వాళ్ళు ఎలా ఇచ్చారో అలాగే స్టిచ్ చేశానండి. రెండు కూడా కంప్లీట్ అయిపోయాయి మొత్తానికి. ప్రైస్ అనేది చెప్పాను కదా, కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే వచ్చేసి ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది, ప్రసన్న క్రియేషన్స్ 1 అని ఉంటుంది. మా పాప ఫోటో అయితే ఉంటుంది చిన్నప్పటిది, దాన్ని కూడా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, లైటింగ్ అనేది అటు ఇటు అవుతుందన్నమాట కలర్ని బట్టి. ఇంకా అంతే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then keep smiling. Bye bye friends. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.